వైసీపీ నేతల వ్యాఖ్యలపై నారా లోకేష్ తీవ్ర స్పందన. వైసీపీ నేతలు, సాక్షి టీవీకి చెందిన కొందరు జర్నలిస్టులు మహిళలను అవమానించేలా వ్యాఖ్యలు చేయడం పట్ల రాష్ట్ర IT communication మంత్రి నారా లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టుకు సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలపై లోకేష్ స్పందిస్తూ, మహిళలు శాంతియుతంగా నిరసన తెలుపుతున్నారంటే వారిని సంకరజాతి అంటూ అభ్యంతరకర పదాలు వాడటం దారుణమని, ఇలా మాట్లాడే వైసీపీ నేతలు, సాక్షి మీడియాకు చెందిన కొందరు జర్నలిస్టులు మహిళల పట్ల తీవ్ర నిరాకార దృక్పథం చూపుతున్నారంటూ ఆయన విమర్శించారు. లోకేష్ ఆరోపణలు చేస్తూ తలపడిన సాక్షి జర్నలిస్టు మహిళలను వేశ్యలు అంటూ నిందించారని, ఇప్పుడు అదే ధోరణిలో వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారంటూ మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఇక వైసీపీ అధినేత జగన్ రెడ్డి తీరే ఇప్పుడు పార్టీ నేతలకు మార్గదర్శకంగా మారిందని, ఆయన కుటుంబ సభ్యులను తానే ఎలా అవమానించాడో గుర్తు చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి నిరసన తెలపాలనే హక్కు ఉందంటూ అలాంటి వారిని కించపరిచేలా మాట్లాడడం తగదని లోకేష్ స్పష్టం చేశారు. ఇటీవల సాక్షి టీవీ చర్చా కార్యక్రమంలో జర్నలిస్ట్ కృష్ణంరాజు అమరావతి వేశ్యల రాజధాని అంటూ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అరెస్ట్ చేశారు.